దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. వాక్యం వినుచున్న మిమ్మును దేవుడు బహుగా దీవించునుగాక. సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయెను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 15వ వచనం. యేసు ఈ భూమి మీద తన పరిచర్యలో దయ్యములచే పీడింపబడే వారికి విడుదల ఇచ్చాడు. రోగులను స్వస్థపరిచాడు. దేవుని రాజ్యం గురించి బోధించాడు. యేసు తన శిష్యులను వెంట పెట్టుకొని అరణ్య ప్రదేశంకి ఏకాంతంగా వెళ్ళుచుండగా అది తెలుసుకున్న ప్రజలు యేసయ్యను అనేకులు గుర్తుపట్టి ఆయనను వెంబడించారు. సకల పట్టణముల నుండి ప్రజలు యేసయ్య దగ్గరికి వచ్చారు. యేసయ్య ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడ్డాడు. వారిలో రోగులైన వారిని యేసయ్య స్వస్థపరిచాడు. అనేక సంగతులను బోధించాడు. వారున్నది అరణ్య ప్రదేశము. సాయంకాలము అయినది. యేసు శిష్యులు వచ్చి ఆయనతో చెప్తున్నారు, ప్రభువా, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయింది, ప్రజలను పంపించు, వారు చుట్టుప్రక్క గ్రామాలకు పట్టణాలకు వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కుంటారు అని చెప్తున్నారు. యేసు వారు వెళ్ళనవసరం లేదు, మీరే వారికి భోజనం పెట్టండి అని అంటున్నాడు. యేసయ్య అది అరణ్య ప్రదేశము, అరణ్యంలో ఏమీ దొరకవు, అందులో ప్రొద్దుపోయినది. జనులు ఒకవేళ చుట్టుపక్క గ్రామాలకి వెళ్ళినా కూడా వారికి భోజన పదార్థాలు దొరకని పరిస్థితి. అప్పటికే చాలా సమయం అయింది, ప్రొద్దుపోయింది. వాక్యం వినుచున్న నువ్వు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావా? ఇప్పటికే ఆలస్యమైందని బాధపడుతున్నావా? సమయం దాటిపోయిందని వేదన పడుతున్నావా? నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా యేసయ్య ఉంటే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. యేసయ్య తన దగ్గరికి వచ్చిన ప్రజలను ఆకలితో పంపించే దేవుడు కాదు, ఆయన తృప్తిపరిచే దేవుడు. చాలా ఆలస్యమైంది, ఇంకా ఈ దీవెన పొందుకోవడానికి అవకాశం లేదని బాధపడుతున్నావా? వివాహం చేసుకునే వయసు దాటిపోయిందని బాధపడుతున్నావా? ఇంకా ఉద్యోగం పొందలేను, ఇంకా సంతానం కలగదు అని బాధపడుతున్నావా? నీకోసం ఎలాంటి సమయంలోనైనా ఎలాంటి పరిస్థితిలో అయినా అద్భుతాలు చేసే దేవుడున్నాడు. ఏమీ దొరకని ఆ అరణ్య ప్రదేశంలో సమయం దాటిన ఆ పరిస్థితుల్లో దేవుడు అద్భుతాలు చేయాలని ఉన్నాడు. అయితే ఆయన తన శిష్యులను పరీక్షించుటకు ఫిలిప్పును అడిగాడు, ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పిద్దాము ఈ ప్రజలు భుజించుటకు అని అడగగా ఫిలిప్పు అంటున్నాడు, ఈ ప్రజల్లో ప్రతివాడు కొంచెం కొంచెము తిన్నా 200 దేనారముల రొట్టెలు చాలవని సమాధానమిచ్చాడు. మరొక శిష్యుడు ఆంద్రయ్య, ఇక్కడ ఒక చిన్నవాని దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఏమాత్రము అంటున్నాడు. మన దేవుడు మన ఆత్మీయ అవసరాలే కాదు, శారీరక అవసరాలు కూడా తీర్చేవాడు. ఆకలితో పంపే దేవుడు కానే కాదు. ఆ 5 రొట్టెలు 2 చేపలు ఇంతమందికి ఏమాత్రము అంటున్నారు శిష్యులు. అక్కడ ప్రజలు లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు, ఇంకా స్త్రీలు, చిన్నపిల్లలు ఉన్నారు. అంతమంది ప్రజలకు ఆ 5 రొట్టెలు 2 చేపలు ఏమాత్రము సరిపోవు. మనుషుల ఆలోచనలతో, తలంపులతో చూస్తే అవి అసాధ్యమే. మనం మన సమస్యల వైపు, పరిస్థితుల వైపు కాదు చూడాల్సింది, యేసు వైపు చూడాలి. ఆయన చెప్పేది వినాలి, ఆయన చెప్పింది చేయాలి. యేసు తన శిష్యులతో చెప్పాడు, ప్రజలను పంక్తులు పంక్తులుగా కూర్చుండబెట్టుడి అని ఆజ్ఞాపింపగా ఆ ప్రకారంగా శిష్యులు ప్రజలను పచ్చిక మీద పంక్తులు పంక్తులుగా కూర్చోబెట్టారు. ప్రజలు కూడా చెప్పిన విధంగా సిద్ధపాటు కలిగి కూర్చున్నారు. యేసయ్య చెప్పినట్టు కూర్చోబెట్టడానికి శిష్యులకి, కూర్చోడానికి ప్రజలకు విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసంతో యేసయ్య మాట విన్నారు. నీ జీవితంలో కూడా ఎలాంటి సమస్య అయినా, అది ఎలాంటి పరిస్థితి అయినా యేసయ్య మాట మీద విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు, అద్భుతం జరుగుతుంది. యేసయ్య ఆ 5 రొట్టెలు 2 చేపలు పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి తండ్రికి కృతజ్ఞతలు చెప్పాడు. నీవు కూడా నీ జీవితంలో కలిగిన వాటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించు, అప్పుడు అవి విస్తరిస్తాయి. యేసయ్య కృతజ్ఞతలు చెప్పి వాటిని ఆశీర్వదించి విరిచి వడ్డించమని శిష్యులకి ఇచ్చాడు. ప్రజలందరూ తృప్తిగా తిన్నారు. వారు తినగా 12 గంపలు మిగిలాయి. దేవుడు ఏమి ఇచ్చినా అది సమృద్ధిగా ఉంటుంది. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, అనగా నీ దేవుడు ఎంత ఐశ్వర్యవంతుడో నీకు తెలుసా? సమస్తాన్ని కలుగచేసిన సృష్టికర్త. సకల ఆశీర్వాదాలు ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఒక్క అవసరము కాదు, ప్రతి అవసరము తీర్చును. ఆయన ఏమి ఇచ్చినా సమృద్ధిగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది. యేసయ్య ఇచ్చే ఏ దీవెన అయినా అది శ్రేష్టమైనది, సంపూర్ణమైనది. నీవు పరిస్థితుల వైపు, సమస్య వైపు చూడవద్దు, యేసయ్య వైపు చూడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచు, అద్భుతాలు పొందుకుంటావు. ఆమెన్. ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీకు స్తోత్రములు. మేము మా సమస్యల్లో, అవసరాల్లో, పరిస్థితుల వైపు, మనుషుల వైపు కాక నీ వైపు చూసే కృపను ఇవ్వండి. నీ మాట మీద విశ్వాసం ఉంచుదుముగాక, అద్భుతములు పొందుదుముగాక. తండ్రి, ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.